ఈ ఏటా కాదు, ప్రతి ఏటా కూడా ఈ ఏర్పాటు చేసేటువంటి బాధ్యతను కూడా ఆయనే స్వయంగా తీసుకుంటాను అని చెప్పేసి ఆయన చెప్పడం కూడా జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఆయన చొరవతో మన పండగ వచ్చేసరికి ఇక్కడ ఈ స్టాపేజ్ అన్నది ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, దాని ద్వారా ఇంతమంది శ్రీకాకుళం రోడ్లో ప్యాసింజర్స్ దిగేటువంటి వెసులుబాటు ఉందా అన్న ఒక ఆలోచన ప్రతి ఏటా మనం చేసుకుంటూ పోతే ఈ స్టాప్ అన్నది బహుశా భవిష్యత్తులో కూడా పరిగణనలోకి తీసుకునేటువంటి అవకాశం వచ్చేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అందుకే ఈ ఒక్క ఏట కాదు, ప్రతి ఏటా కూడా దీనికి చొరవ తీసుకుంటామని చెప్పేసి సాక్షాత్తు శాసనసభాపతిగా అయినటువంటి నాన్నగారు చెప్పమని కూడా చెప్పడం జరిగింది. సో దీన్ని ఉద్దేశించే ఇవాళ పాత్రికేయ మిత్రులకు, మీడియా సోదరులకు ఇక్కడ గడప గడప కార్యక్రమంలో భాగంగా మిమ్మల్ని ఇక్కడ పిలిపించి మా మాట గౌరవించి వచ్చినందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.